అమ్ముకునేవాడు చెప్పిందని మనం నమ్ముతాం, మనకి ఏది కావాలో అది కొనుక్కుంటాం, కానీ అట్లా తయారైపోతారనమాట. ఇంకో ప్రశ్న వేశారు ఇంకోళ్ళు, how to develop a child with real values. అయితే మన పిల్లల్ని సరైనటువంటి ప్రమాణాలు ప్రకారం ఎలాగా వాళ్ళు తయారయ్యేట్టు చేయాలి, మనం ఏం చేయాలి అనేటువంటి ప్రశ్న వేశారు. It is through magnetization and not through indoctrination that child develops. Master answer టెరిబుల్గా ఉంటుంది, అంటే సత్యం అన్నమాట. అది సూటిగా సత్యం అంటుంది, వాళ్ళకి హత్తుకోవాలన్నమాట.
సూటిగా సింపుల్గా
అది ఏమన్నారంటే మ్యాగ్నటైజేషన్, ఒక అయస్కాంతం యొక్క సన్నిధిలో ఒక ఇనప మొక్క ఎలా అయితే అయస్కాంతీకరణం జరుగుతుందో అలాగా నీ యొక్క ప్రజెన్స్లో నీ పిల్లలకి మ్యాగ్నటైజేషన్ జరగాలి. అంతేగాని నువ్వు వాళ్ళని రుద్దాల్సిన అవసరం ఏం లేదు, వాళ్ళు నువ్వు ఇదేం లేకుండా రుద్ది ఏం లాభం అన్నారు. It is a creative process and not an instructive process in the tender age. చిన్న వయసులో ఆ వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్గా నువ్వేం అవ్వక్కర్లేదు, వాళ్ళలో ఉన్నటువంటి ఆ క్రియేటివిటీ ఉంటుంది, దాన్ని డెవలప్ అయ్యేట్టుగా నువ్వు ప్రవర్తించాలి, అది చేయవలసింది. దీంట్లో ఏంటంటే మాస్టర్ గారు ఎప్పుడు కూడా నువ్వు ప్రవర్తించాల్సింది ఏమిటి అని చెప్తారనమాట. అది అందరికీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది పిల్లల్ని ఎలా అందులో పెట్టాలి, పిల్లల్ని ఎలా తయారు అని అడిగితే నువ్వు ప్రవర్తించడం అని చెప్తారేమిటి అనుకుంటాడు మొట్టమొదటి. It can be started quite young from the stage of narratives. అది ఎలా ప్రారంభించాలంటే పిల్లలకి ఆ వయసులో చక్కటి కథలు చెప్తూ, ముందు కథలు చెప్తే వాళ్ళు ఎంత హాయిగా వింటారు,
చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది వాళ్ళకి.
వింటారు. తర్వాత మంచి పాటలు పిల్లలకి మన చిన్నప్పుడు ఉండేది, ఇప్పుడు లేవు అసలు. మన చిన్నప్పుడు ఎలాంటి పాటలు ఉండేవి? చందమామ రావే, జాబిల్లి రావే, ఇలాంటివి. అంటే నేచర్లో ఉన్నటువంటిది సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, తర్వాత మిగిలినటువంటి అవన్నీ వాటితో పంచభూతాలు వీటన్నిటిని వాటిని చక్కగా చిన్న పాటలుగా చేసి వాటితో ఆడుకునేటువంటిది, వాటితో చేసేటువంటిది, వాళ్ళలో ఉత్సాహం కలిగించేటువంటివి, ఇలాంటివన్నీ. అలాగే పక్షులు, వాటి చుట్టూ ఉన్నటువంటి వాటితో మైత్రి, ఇలా ఉండేటువంటివి, ఇలాగా ఆ రకమైనటువంటి పాటలు, ఆ రకమైనటువంటి కథలు ఆ తర్వాత మంచి మంచి చక్కటి చిన్న చిన్న పిల్లలకి అర్థమయ్యే కథలు ఇవి చెప్పడం మొదలెట్టు. నువ్వు చెప్తే పిల్లలకి అది వింటే వాళ్ళు చాలా ఉత్సాహపడతారు, ఆనందపడతారు. అది చేయకుండా నువ్వు ఇవన్నీ ఇచ్చేసేపటికి ఏమైందంటే దీంట్లో కనిపించామని చెత్త మరి మనలో ఇప్పుడు మొబైల్స్ వచ్చాయి, ఇక మరి పూర్తి నాశనం, సర్వనాశనమే. ఇంక దాంతో ఏంటంటే ఇంక వాళ్ళకి మొదటిసారి ఇంట్రడ్యూస్ చేస్తే ఇంక వాడు వదులుతారా?
వాళ్ళే ఆపరేట్ చేసుకోగలిగే
వాళ్ళే ఆపరేట్, వాళ్ళు అసలు 2 సంవత్సరాల పిల్లలు కూడా ఆపరేట్ చేస్తున్నారు మొబైల్స్. ఇంక మనం చెప్పేదే ఉంది, వాళ్ళు యూట్యూబ్ పెట్టేసుకుంటారు, తర్వాత వాళ్ళు అన్ని ఛానల్స్ పెట్టేసుకుంటారు, అన్నీ చూస్తారు. ఇంక మరి కంట్రోల్ ఎక్కడ ఉంటుంది వాళ్ళకి? But let the idea of religion be eliminated and the idea of the science of spiritualism is be inculcated, because let the child have universal values instead of having the terms of our own people and other people. అంటే పిల్లలకి ఎప్పుడు కూడా ఆ నేర్పేప్పుడు కూడా యూనివర్సల్ వాల్యూస్, సార్వజనీనమైనటువంటివి, సార్వకాలికమైనటువంటివి, అలాంటి వాటిని ఉండేట్టుగా చెప్పాలి. కానీ లేకపోతే వీళ్ళు ఏ మతం, ఏ కులం ఇవన్నీ ఉన్నటువంటి ఇవన్నీ ఉంటాయి వీళ్ళ బుర్రలో. దీన్ని బట్టి పిల్లలకి చిన్నప్పటి నేర్పితే వాళ్ళు ఇంకా అప్పటి నుంచి ఇలా తయారైపోతారు. అంటే మనం వాళ్ళు వేరు, మనం వేరు అనేటువంటిది వచ్చేస్తుంది వాళ్ళలో. The concept of religion automatically gives the idea of our own people and other people. ఎప్పుడైతే మతం అనేటువంటి దాని విషయంలో ఒక ఇది పడిందో వాళ్ళ మనసులో, అప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, వీళ్ళు మన మతం వాళ్ళు అంటే మన వాళ్ళు, వీళ్ళు పరాయి వాళ్ళు. ఈ మనవాళ్ళు పరాయి వాళ్ళు అనేటువంటిది ఎప్పుడైతే మనసులోకి వచ్చిందో ఇంక వాళ్ళ జన్మలో మళ్ళీ పోదు. అదేమిటంటే అందరూ మనం అందరం ఒకటే, మానవులందరూ ఒకటే అనేటువంటి నేర్పాలి. కానీ ముందు మనం మానవులం అనేటువంటి నేర్పాలి.
ముందు మనుషులం అనేటువంటిది మర్చిపోయి
అంతేగాని మన మతం ఇది, వాళ్ళ మతం వాళ్ళది, మన దేవుడిది వాళ్ళ దేవుడి, అసలు దేవుణ్ణి కూడా పాడు చేసేది దేవుడు అసలు మన దేవుళ్ళు తీసుకెళ్ళి దేవుడు కంటించి అసలు అవెందుకు పిల్లలకి, చిన్నపిల్లలకి వాళ్ళు నేర్పాల్సినటువంటిది చక్కగాను.
మన లేబుల్ తీసుకెళ్ళి ఆయన కంటే
You can inculcate the whole of the holy Bible without the concept of religion. వాళ్ళకి చెప్తున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ చెప్తున్నారు కాబట్టి చెప్తున్నారు. మీ బైబిల్లోనూ ఉన్నటువంటివి ఎంతో మంచి విషయాలు ఉన్నాయి, అవి చెప్పొచ్చు పిల్లలకి మీరు. అంతేగాని క్రిస్టియానిటీ లేదా ఒక రిలీజియన్ వాటి గురించి చెప్పక్కర్లేదు. బైబిల్లో అందరూ ఏ గ్రంథాలైనా సరే పవిత్ర గ్రంథాల్లో అవి మానవ జీవితానికి ఏం కావాలో అవి చెప్తాయి. అంతేగాని వాళ్ళెవళ్ళు కూడా దీన్ని ఒక మతం, ఇది మిగతా వాళ్ళు చేయనటువంటి వాళ్ళు పాపులని ఎవరో చెప్పలే. ఎక్కడ బైబిల్లోనే చెప్పలేదు, వేదాల్లో చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు. వీళ్ళు చెప్తారు మధ్యలో లేని మరి నేను. You can give the light of the Christ without a concept of religion. క్రీస్తు చెప్పినటువంటిది మీరేమనుకుంటారంటే క్రీస్తు మావాడు అనుకుంటున్నారు. క్రీస్తు మీ వాడేంటి? క్రీస్తు మేము కృష్ణుడు మావాడు అనుకుంటే ఎంత, మేము కృష్ణుడు మావాడు అనుకున్నా అంతే. వాళ్ళెవళ్ళు అందరి వాళ్ళు మతం అసలు మానవ జాతిని ఉద్ధరించడానికి వచ్చినటువంటి వాళ్ళని పట్టుకుని మా మతం వాళ్ళు మాత్రమే ఉద్ధరిస్తాడంటే మన మాలిన్యం మన మసి వాడికి కూడా పూసినట్టు అవుతుంది.
ఆయన్ని సంకుచితం చేయడం, ఆయన తగ్గించడం అవుతుంది.
ఎంత మూర్ఖత్వం అన్నమాట అది. అది పిల్లలప్పటి నుంచి కూడా అలా నేర్పేటువంటిది. అలా అలా పిల్లలప్పటి నుంచి నేర్పడం అనేది చేయకూడదు కదా. అందుకని you can teach Bhagavad Gita, you can teach Bible. ఏ పవిత్ర గ్రంథంలోంచైనా సరే మానవుడికి పనికొచ్చేటువంటి మంచి అవి నేర్పండి పిల్లలకి. So let the idea of religion not be introduced to the child and at all in the modern age. అందుకని ఈ ఆధునిక యుగంలో ముఖ్యంగా ఏమిటంటే ఒక మతం అనేటువంటి దాన్ని రానియకూడదు మనసులోకి. ఎందుకంటే అది అప్పటి నుంచి వస్తే ఏమవుతుందంటే పెద్ద జాడ్యం అయిపోతుంది. Let all the so-called religions education be introduced in a universal and scientific way. ఇది ఏ మతం ద్వారా ఇచ్చినటువంటివైనా వాళ్ళ ఆ గ్రంథాల్లో ఇచ్చినటువంటి వాటిని ఒక శాస్త్రీయమైనటువంటి విధంగాను అందరూ మానవులకి సమానంగా పనికొచ్చేటువంటివిగా తెలియజేయాలి. కానీ ఈ కొందరికి మాత్రమే అనేటువంటిది ఆ సంకుచితమైనటువంటి దాన్ని అలా చేయకూడదు అది చెప్పినటువంటిది. Our children know as much of Christ as they know Bhagavad Gita, as much of Buddha. In their view there are no sinners and believers. మా దగ్గర మేము ఎలా శిక్షణ ఇచ్చామంటే పిల్లలందరికీ కూడాను వాళ్ళు భగవద్గీత చదువుతారు, వాళ్ళు బైబిల్ చదవగలరు, వాళ్ళు క్రీస్తు చెప్పినటువంటిది అర్థమవుతుంది, వాళ్ళు బుద్ధుడు చెప్పినటువంటిది. అందుకని మా వాళ్ళ మా దగ్గర ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళకిను ఇది నమ్మినటువంటి వాళ్ళు నమ్మనటువంటి వాళ్ళు పాపులు, నమ్మినటువంటి వాళ్ళు ఇది, ఇలాంటి పిచ్చి వేషాలు ఏమి ఉండవు, అందరూ ఒకటేను. Like that we can train quite from the childhood. అందుకని చిన్నప్పటి నుంచే వాళ్ళకి సరైనటువంటి విధమైనటువంటిగా ఆ రకంగా మనం వాళ్ళకి తెలియజేయాలి. It may be in the next season or if a personal conversation is possible at any time, I can give you some ideas. అంటే ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకా దీనిలో ఉన్నటువంటివి చాలా ముఖ్యమైనటువంటి ఇవ్వగలను దీన్ని బట్టి అని. But the education we impart to the child with all these details I have described is in no way detrimental or recollection of the child of its own life machine. అందుకని ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకున్నటువంటివి ఉన్నాయో ఇవి వాళ్ళకి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళకి ఏ రకమైనటువంటి హాని కలగకుండా ఉండేటువంటి విషయాలు. అందుకని చిన్నప్పటి నుంచి ఈ రకంగా చేయాలని చెప్పి ఆన్సర్ చెప్పారు మాస్టర్. ఇంకో ప్రశ్న వేశారు అప్పుడు, is it important to give certain instructions to the children at a certain age or not? ఇంకో ప్రశ్న ఏం వేశారంటే, పిల్లలకి వాళ్ళు పెరుగుతున్నప్పుడు ఒక వయస్సు వచ్చిన తర్వాత వాళ్ళకి మనం కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఇవ్వడం అనేటువంటిది చేయొచ్చా చేయకూడదా అని. అంటే మాస్టర్ గారు చెప్తున్నారు, our education is instructive only to that extent which gives stimulation to the past recollections of the child and enables the child to develop into its own legitimate dimensions.
అంటే మనకు ఉన్నటువంటి అసలైనటువంటి విద్యా విధానం ఎటువంటిదంటే అది పిల్లలకి అంత పూర్వం ఉన్నటువంటి పద్ధతులు ఇవన్నీ కూడా చేసి దానివల్ల సరైనటువంటి విధంగా వాళ్ళు పెరిగేటువంటి వాళ్ళ ప్రవర్తనతో వాళ్ళు పెరిగేటువంటి వాటికి అవకాశం ఇచ్చేటువంటిది ఎడ్యుకేషన్. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఆటోమేటిక్గా ఉంటాయి. There is no harm in giving instructions at a certain age. అయితే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఎలా ఉండాలనేటువంటి సూత్రాలు వాళ్ళు చెప్పడం అంటే తప్పేం లేదు అది వాళ్ళకి. It is only to expose the various subjects to the mind of the child and wait and allow the child to choose for itself and then begin to instruct the child. అంటే ఏంటంటే పిల్లలకి అన్ని వీటిల్లోనూ అంటే అన్ని రకాలైనటువంటి శాస్త్రాలు వాటి గురించి ఉంటుంది ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వాళ్ళకి చేస్తూ అని అన్ని విషయాలు కూడా చేస్తే అప్పుడు వాళ్ళ మనస్సుకి వాళ్ళకు ఉన్నటువంటి జన్మతః వాళ్ళకు వచ్చినటువంటి సంస్కారాలు బట్టి దానిలో ఏది వాళ్ళకి నచ్చుతుందో ఏది వాళ్ళు ఎక్కువ చేసుకుంటారో అది చూసి అప్పుడు దాని గురించి మనం ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ ఇవ్వచ్చు. The aspects of age is not very strict. అయితే ఈ వయసులోనే అట్లా ఇవ్వాలి, ఈ వయసులో అనేటువంటిది అంత కొంతమంది చిన్నప్పుడే అవగాహన తొందరగా పొందగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. Just as nature gives us physical bodies irrespective of differences in our past karma, it gives a mold which is average to every human being rather than common mold which we call human frame. అందుకని ప్రకృతి ఏం చేస్తుందంటే మనకి ఎలా అయితే మనకి భౌతికమైనటువంటి శరీరాలు ఇవన్నీ కూడా ప్రకృతి భౌతికమైన శరీరాలు అందరికీ ఒకలాగే ఇస్తుంది. కానీ వాడు బలానా రిలీజియన్ వాడికి ఒక రకంగాను, బలానా జాతి వాడికి ఇంకో రకంగా అలా ఇవ్వదుగా. అందరికీ యూనివర్సల్గా ఒకటే ఇస్తుంది ప్రకృతి ఇచ్చేటువంటిది. ఎందుకంటే ప్రకృతిలో ఉన్నటువంటి ధర్మాలన్నీ యూనివర్సల్, అవి ఒక్కొక్కడికి వేరువేరుగా ఉన్నటువంటి ధర్మాలు కావు కదా. అందుకని అలా సహజంగా ఇస్తుంది. అందుకని యావరేజ్ హ్యూమన్ బీయింగ్ అనేటువంటి వాడికి అది హ్యూమన్ అంటే ఎలా ఉండాలి అనేటువంటిది ఇస్తూ ఉంటుంది. పాస్ట్ కర్మ బట్టి డిఫరెన్స్ని బట్టి అవి కొన్ని ఉంటాయి తప్ప వాటి అందరికీ కామన్ మోల్డ్ అనేటువంటిది ఇస్తుంది. At the same time this physical frame is no way detrimental to recollection of one's own mission in life. అయితే జీవితంలో వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు జీవితంలో ఏమిటి చేయాలనేటువంటి దానికి తెలుసుకోవడం కోసం ఈ భౌతికమైనటువంటి ఇవన్నీ కూడా అడ్డేం రావు. అంటే వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నారా ఏమిటి అనేటువంటిది ఏం అడ్డు వచ్చేటువంటివి ఏం కావు. Just as nature gives a physical frame to human being, we can offer an educational frame to every child which is an average. ఎలాగైతే మన ప్రకృతి అందరికీ కూడా ఒక భౌతికమైనటువంటి ఆకారం మొదలైనటువంటిది సమానంగా ఇస్తుందో, అలాగే మనం పిల్లలందరికీ కూడా ఒక సమానమైనటువంటి, అంటే అందరికీ కూడా సమానంగా తెలిసేటువంటి సమానమైనటువంటిది ఒకటి వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేటువంటి దాంట్లో ముందు ఇవ్వచ్చు. By getting exposed to which the child may get the stimulation to develop into his own line. అప్పుడు ఏమవుతుందంటే దానివల్ల ఆ పెరుగుతున్నటువంటి పిల్లలు పెరుగుతున్నప్పుడు ఆ బాల్యం నుంచి వాళ్ళు ఇంకా కొంచెం పై వయసుకు వస్తున్నప్పుడు అప్పుడు వాళ్ళకి ఈ సంస్కారం పొందడం వల్ల వాళ్ళు ఏం చేయగలరో, వాడికి ఏం కావాలనేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. దానికి కావాల్సినటువంటి దోహదం అవుతుంది అనమాట. If one is really devoted to one's mission, one year is more than enough. తాను చేయాల్సినటువంటిది ఏమో తెలుసుకుని తాను దానికి డివోట్ అయినటువంటి దానికి అలా ఆ స్థితికి రావాలంటే ఒక సంవత్సరం కంటే పట్టదన్నారు. అదేం పర్వాలేదు. ఇంకో ప్రశ్న వేశారు ఇంకోళ్ళు. వాళ్ళ ప్రశ్నలు చాలా గట్టిగా వేస్తారు. గట్టిగా అంటే వాళ్ళు తెలుసుకోవడానికి వేస్తారు, శ్రద్ధగా వింటారు.
అంత శ్రద్ధగా వింటారు.
ఆ తర్వాత దాని విషయం వాళ్ళకి తెలిస్తే దాని ప్రకారం ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. మన వాళ్ళు చక్కగా వినేసి వెళ్ళిపోతారు. ఏదో సినిమా చూసినట్టు లేకపోతే టీవీ చూసినట్టు చక్కగా విని ఓ ఎంత బాగుందని చెప్పేసి వెళ్ళిపోతారు ఎక్కువ మంది. అంతేకాని దాని తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామని శ్రద్ధ లేనటువంటిది వాళ్ళు, శ్రద్ధ ఉన్నటువంటి వాళ్ళు. అది తేడా వాళ్ళకి మనకిను, ఆ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మనకి. Can we regulate the thinking of children? అంటే పిల్లల యొక్క ఆలోచనల్ని మనం వాటిని రెగ్యులేట్ చేయడం అంటే వాటిని ఒక సరైనటువంటి పద్ధతిలోకి మనం పెట్టేటువంటి ప్రయత్నం చేయొచ్చా అని ఒక ప్రశ్న వేశారు. మాస్టర్ అన్నారు, no, unless one applies one's physical activity to some physical plane work, it is not at all possible to regulate the thinking of anyone. పిల్లలే కాదు, ఎవరి ఆలోచనల్ని కూడా వాటిని మనం రెగ్యులేట్ చేయడం అనేటువంటిది సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళని ఒక భౌతికమైనటువంటి కక్షలో సరైనటువంటి పనిలో అనేటువంటి దాంట్లో పెట్టకుండా ఊరికే వాళ్ళ ఆలోచనల్ని మనం కంట్రోల్ చేద్దాం, రెగ్యులేట్ చేద్దాం అంటే ఎవరి పిల్లలే కాదు పెద్దవాళ్ళు ఎవరికైనా ఎవరిది కూడా సాధ్యం అవ్వదు. That is why some inevitable work on the physical plane should be prescribed to the child. అందుకని ముందు మనం ఏం చేయాలంటే పిల్లలకి భౌతికమైనటువంటి కక్షలో ఏదో ఒక మంచి పని అలవాటు చేయాలి ముందు. అంతేగాని అది అలవాటు చేయకుండా వాళ్ళకి మనసులో ఉన్నటువంటి దాన్ని సరి చేస్తాం, ఏం చేస్తాం, నీ మనసు సరిగ్గా లేకపోతే.
It should be directed in such a way that it regulates the thinking of the child. వాడు చేసేటువంటి పని ఎటువంటి పని అయినటువంటిది వాళ్ళకి అలవాటు చేయాలంటే ఆ పని చేస్తూ ఉండడం వల్ల వాళ్ళ యొక్క మనస్సు సరైనటువంటి దీనిలో వెళ్ళేటువంటి పనిని వాళ్ళకి అలవాటు చేయాలి. That is what I mentioned. Meditation for some time during the same hour and minute every day is necessary, and it should be in such a way that the child is in meditation during other times of activity also. ఉదాహరణ చెప్పారు, నువ్వు రోజు ఒకే టైంకి కూర్చుని ఒకే సమయానికి మెడిటేషన్ ధ్యానం అదే చేస్తూ ఉండడం అంటే నువ్వు చేస్తూ మెల్లిగా పిల్లలకి అలవాటు చేస్తావు. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే అలా చేయడం అనేటువంటిది వచ్చాక వాళ్ళకి దానిలో అలవాటు అయ్యేప్పటికీ వాళ్ళు మిగిలిన సమయంలో కూడా అదే రకంగా మన మైండ్ మనస్సు స్థిరంగా ఉండేటువంటిది వస్తుంది. Meditation should be of an applied nature to his routine and his progress into the spiritual goal should not be unilateral. అలా ఎలా ఉండాలంటే మెడిటేషన్ అనేటువంటిది కూడా వాళ్ళ నిత్య జీవితంలో ఉన్నటువంటి దాంతో కలిసి ఉండాలి. అంతే మెడిటేషన్ అంటే అవన్నీ వదిలేసి ఏదో ఒక్క మెడిటేషన్ చేస్తాం ఇలాగా ఉండకూడదు. It should include his other activities also, so the whole activity gives him a direction into proper meditation. అందువలన మన నిత్య జీవితంలో ఉన్నటువంటి అన్ని యాక్టివిటీస్ ఉన్నటువంటి వాటి ఇంక్లూడ్ అయి ఉండాలి. అప్పుడు మనకి ఏది ఎలా చేయాలి అనేటువంటిది కూడా అలవాటు అవుతుంది. So a mean can be touched so that a mean can be touched between karma yoga and jnana yoga. Is the science of work and science of thinking both should be there. అంటే సైన్స్ ఆఫ్ థింకింగ్, మన ఆలోచనలు మన ఇవన్నీ ఎలా ఉండాలనేటువంటిది జ్ఞానయోగం సంబంధించింది. చేసేటువంటి పని కర్మయోగం, ఈ రెండింటిని విడదీయకూడదు, ఈ రెండు కూడా కలిసే ఉండాలి. భగవద్గీతలో 5వ అధ్యాయంలో చెప్పాడు, ఏమనంటే వాడు కర్మ గొప్పదా, వాడు అయితే అది గొప్పదా అని చెప్పి వాడు అడిగాడు కదా. అడిగితే ఈ రెండు వేరు వేరు చేసేటువంటి వాడు తెలియనటువంటి వాడు అని చెప్పాడు. సాంఖ్యయోగం పృథక్ బాలా ప్రవదంతి నా పండిత అన్నాడు భగవద్గీతలో. అందుకని ఈ రెండు విడదీయకూడదురా అబ్బాయి, నువ్వు నీ జ్ఞానము కర్మ రెండు విడదీయకూడదు. నేను మాస్టర్ గారు దాన్ని ట్రాన్స్లేట్ చేసేప్పుడు ఒక అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్ ఇచ్చారు మంత్రా స్క్రిప్చర్లో. It is like a straight line. A straight line అనేటువంటి ఉన్నప్పుడు you start at any end, you will reach the other end. నువ్వు ఇటు నుంచి బయలుదేరితే అటునా అక్కడ చేరుతావు, అటు నుంచి బయలుదేరినా ఇక్కడ చేరుతావు. అందుకే కర్మ అనేటువంటి దాన్ని మంచి పనులు చేయడం మొదలెడితే నీకు మంచి ఆలోచనలు అనేటువంటి రావడం అలవాటు అవుతుంది. మంచి ఆలోచనలు వచ్చినప్పుడు నువ్వు మంచి పని చేస్తావు. ఈ రెండు ఒకదానికి విడదీస్తే ఎట్లా?
అది అంటే కర్మయోగం గొప్పదా జ్ఞానయోగం గొప్పదా అంటే వాడికి ఏం తెలియదు అని అర్థం అన్నారు. So we have to give a proper field of action, that is the setup of a family should be given. అందుకని ఒక సరైనటువంటి ప్రవర్తన, యాక్షన్, ఒక మంచి ఒక పని చేయడం, మంచి ప్రవర్తన అనేటువంటిది అది రావాలన్నమాట. అది రావాలంటే కుటుంబం అనేటువంటిది సరైనటువంటి విధంగా ఏర్పాటు చేసుకోవాలి. The child should be educated in community, that is all the difference. Game should be there for a child. పిల్లలు చక్కగా ఆడుకోవడం అనేటువంటిది రోజు ఉండాలి, గేమ్స్. అంతేగాని కంప్యూటర్ ముందు కూర్చున్నాం లేకపోతే సెల్ దగ్గర కూర్చుని కూడా ఉండేటువంటిది అంటే వాడు చెడిపోతాడు.
ఆ గేమ్స్ కాదు.
ఆ గేమ్స్ కావు. ఇప్పుడు ఏంటంటే అన్ని కంప్యూటర్ గేమ్స్ను ఆ గేమ్స్ అలవాటు అయిపోయి పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి కూడా అదే అలవాటు చేస్తున్నారు. చాలా ప్రమాదం అది. The child who is trained in such an institution, which I have described till now, it develops multi dimensional and positively. అంటే ఇంతకుముందు మనం చెప్పినటువంటి పద్ధతుల్లో ఆ పిల్లల్ని కనుక వాళ్ళు పెరుగుతూ ఉంటే వాళ్ళు అన్ని విధాల డెవలప్మెంట్ వస్తుంది వాళ్ళకి, multi dimensional. It never goes into the situations when it requires protection from the aggressive nature of the present world. అది ఏమవుతుందంటే అప్పుడు అలా పెరిగినటువంటి పిల్లలకి మరి ఇప్పుడున్నటువంటి సమాజంలో, ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో అగ్రెసివ్ అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విధంగా చుట్టూ అన్నీ ఉంటాయి. అలా ఉన్నప్పటికీ వీళ్ళకి ఏమవుతుంది, ఎందుకంటే ఈ ట్రైనింగ్ ఉండడం వల్ల. Because our experience of such children trained under such conditions is that they are able to influence their environment in a positive manner and they are least affected by the negativeness of the aggressions of the world. ఈ రకమైనటువంటి విధంగా వీళ్ళు ట్రైనింగ్ అవుతే పిల్లలు, అటువంటి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత, బాహ్య ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏ రకమైనటువంటి దానైనా వీళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ ఇది ఉంటుంది కాబట్టి వీళ్ళు ట్రైనింగ్ అయినటువంటిది దీంతో వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ని పాజిటివ్ చేయగలరు, ఆ కెపాసిటీ వస్తుంది వీళ్ళకి. అంతేగాని చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ వీళ్ళకి వచ్చేటువంటిది రాదు, ఎందుకని వీళ్ళు ముందు నుంచి అలా ట్రైనింగ్ అయ్యారు కాబట్టి. అందుకని పిల్లలప్పటి నుంచి మనం ఆ రకమైనటువంటి ట్రైనింగ్ రావాలి. Whoever comes into contact with the products of such institutions, they will understand the usefulness of human values and automatically they are getting changed. అంటే ఈ పిల్లలు అనేటువంటిది ఈ ఫ్యామిలీస్, కమ్యూనిటీస్ అనేటువంటి దాంట్లో అలా పెరిగితే ఈ రకమైనటువంటిది వస్తుంది. వీళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు వీళ్ళ దగ్గరికి ఎవరైనా వస్తే కాంటాక్ట్లోకి వచ్చినటువంటి వాళ్ళకు కూడా వీళ్ళ దగ్గరికి వచ్చేప్పటికి వీళ్ళలో ఉన్నటువంటి ఈ పాజిటివ్ దీని అనేటువంటి దానివల్ల హ్యూమన్ వాల్యూస్ అనేటువంటి తెలిసి వాళ్ళలో కూడా మార్పు, మంచి మార్పు వస్తుంది వీళ్ళ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా.
అటుండే నెగటివ్ వీళ్ళలోకి రాకపోగా వీళ్ళలో ఉండే పాజిటివ్ వాళ్ళకి కూడా అలవడుతుంది.
వీళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. They are getting changed. అది వాళ్ళలో వచ్చేటువంటిది. అందుకని ఎలా అయినా సరే ఆరా అనేటువంటిది పనిచేస్తుంది కాబట్టి అది ముందు క్లీన్గా ఉండేటువంటి విధంగా ముందు చేసుకోవాలి అని ఇది మాస్టర్ గారు వాళ్ళకి ఇచ్చినటువంటి సమాధానాలు.